కాకి ఎందుకు తెలివైన పక్షి? సైన్సు ప్లస్ స్పిరిచువల్ రహస్యాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇంట్రొడక్షన్. మనుషులు ఎప్పటినుంచో ప్రకృతిని అధ్యయనం చేశారు. జంతువుల్ని గమనించారు. పక్షుల ప్రవర్తనను అర్థం చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ అన్ని పక్షుల్లో మన దృష్టిని ఎక్కువగా ఆకర్షించిన ఒకే ఒక్క పక్షి ఉంది. అదే కాకి. అది సాధారణ పక్షి కాదు. ప్రకృతిలో అత్యంత తెలివైన జీవుల్లో ఒకటి. సైన్స్ కూడా దీనికి ఆశ్చర్యపోతుంది. స్పిరిచువల్ ప్రపంచం దీనిని ఒక సంకేతదాతగా చూస్తుంది. ఈ రోజు మనం కాకి తెలివితేటలు మరియు దాని వెనుక ఉన్న సైన్సు, ఆధ్యాత్మిక రహస్యాలు పూర్తి లోతుగా అర్థం చేసుకుందాం. కాకి మెదడు శక్తి, శాస్త్రం మాట్లాడే నిజాలు. కాకి అత్యంత తెలివైన పక్షి. పరిశోధనలు చెప్తున్నాయి, కాకుల మెదడు చిన్నదైనా మనుషుల చిన్నపాటి పిల్లల అభిజ్ఞత కలిగి ఉంటుంది అని. మెదడులో ఉన్న ప్రీఫ్రాంటల్ కార్టెక్స్, మనుషుల్లో డెసిషన్ మేకింగ్ చేసే భాగం ప్రీఫ్రాంటల్ కార్టెక్స్. కాకుల్లో అదే పనిచేసే ప్రత్యేక భాగం ఉంది. దీనివల్ల సమస్యలు పరిష్కరించగలదు, పనులను అనలైజ్ చేస్తుంది, భావోద్వేగాలను గుర్తిస్తుంది, భవిష్యత్తు కోసం ప్లాన్ చేస్తుంది. ముఖాలను గుర్తుపెట్టుకునే శక్తి. కాకి మనిషి ముఖాన్ని ఏళ్ల తరబడి గుర్తుపెట్టుకుంటుంది. దానికి హాని చేసిన వ్యక్తిని అది దాని గుంపుకు కూడా చెప్తుంది. 4. సంఘటనలను రికార్డ్ చేసుకునే మెమరీ. 5 నుంచి 7 సంవత్సరాల సంఘటనలు కూడా గుర్తుపెట్టుకుంటుంది. ప్రమాదాలను గుర్తించి దూరం ఉంటుంది. పరిచయమైన వ్యక్తుల్ని సులభంగా గుర్తించుకుంటుంది. టూల్స్ తయారు చేసే శక్తి. ఇది అత్యద్భుతం. మనిషి కాక మరికొద్ది జాతులు మాత్రమే టూల్స్ తయారు చేస్తాయి. కానీ కాకి కర్రను మడిచి ఫుడ్ తీసుకుంటుంది. ఆకులను ఆకారాల్లో మార్చి ఉపయోగిస్తుంది. కట్టెలతో ట్రాప్స్ తయారు చేసుకుంటుంది. పార్ట్ 2. కాకి ప్రవర్తన గాఢమైన రహస్యాలు. కాకి ఒకటే కాదు, ఇది ఒక కంప్లీట్ ఆర్గనైజేషన్. కాకులు గుంపుగా జీవిస్తాయి. ఇవి సమాచారం పంచుకుంటాయి. ప్రమాదాలను ముందే చెప్పుకుంటాయి. చుట్టూ ఉన్న ఎనర్జీ మార్పులను వెంటనే గుర్తిస్తాయి. కాకికి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఎవరైనా దానికి మంచిగా ప్రవర్తిస్తే అది రిప్లై చేస్తుంది. ఎవరైనా ప్రమాదకరమనిపిస్తే వెంటనే గమనిస్తుంది. దాని గుంపులో ఉన్నవారిని అది రక్షించుకుంటుంది. మనిషికి తెలియని విషయాలు తెలిపే పక్షి. ఉదాహరణకు భూకంపానికి ముందు అరుస్తాయి. పెద్ద గాలులకు ముందు గుంపుగా దాక్కుంటాయి. అగ్ని ప్రమాదాలు మొదలయ్యే ముందు అన్యూజువల్ సౌండ్స్ చేస్తాయి. పార్ట్ 3. కాకులు ఎందుకు మాంత్రిక శక్తులు కలిగినట్టు అనిపిస్తాయి? 1. Vibration sensing power. కాకులు మనిషికి తెలియని లో ఫ్రీక్వెన్సీ ఎనర్జీని గుర్తిస్తాయి. అంటే మీ ఇంట్లో ఎవరో స్ట్రెస్లో ఉన్నా, టెన్షన్లో ఉన్నా, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నా కాకులు డిటెక్ట్ చేయగలవు.
2, ఆరా అండ్ ఎనర్జీ సెన్సిటివిటీ. శాస్త్రవేత్తలు చెప్తున్నది ఏంటంటే కాకుల కళ్ళల్లో యూవీ విజన్ ఉంటుంది. మన ఆరాలోని లో ఎనర్జీ జోన్స్ కూడా యూవీ రిఫ్లెక్ట్ చేస్తాయి. అందుకే స్పిరిచువల్ హీలర్స్ కాకిని ఎనర్జీ మెసెంజర్ అని అంటారు. 3, పితృదేవతల ప్రతీక ఎందుకు? ఇదొక భారీ రహస్యం అన్నమాట. మన యాన్సిస్టర్స్ ప్రకారం సూక్ష్మ శరీరాల ఫ్రీక్వెన్సీని వేగంగా గ్రహించే పక్షి కాకే. అంటే ముందు ముందు జరిగే సంఘటనలను గుర్తిస్తుంది. ఇంట్లో మిగిలిన స్పిరిచువల్ ఇంప్రెషన్స్ను కాకులు చాలా త్వరగా గ్రహిస్తాయి. పార్ట్ 4, కాకులు మరియు మనిషి మధ్య ఉన్న అద్భుతమైన సంబంధం. 1, కాకి మన గురించి ఎలా తెలుసుకుంటుంది? కాకుల మెదడులో సోషల్ మెమరీ ఉంది. దీన్ని ఉపయోగించి మన భావాలను, మన వాతావరణాన్ని, ఇంట్లో ఉన్న వైబ్రేషన్ను ఇవి గుర్తిస్తాయి. 2, మనల్ని ఎందుకు దగ్గరగా చూడటానికి వస్తాయి? మనల్ని అర్థం చేసుకోవడానికి అవి దగ్గరగా వస్తాయి. మన ఎనర్జీని ఫీల్ చేయడానికి, ఏదైనా మార్పు ఉందా తెలుసుకోవడానికి అవి మన దగ్గరగా వస్తాయి. 3, మనతో కమ్యూనికేట్ చేసే 4 కీలక విధానాలు ఏంటో తెలుసుకుందాం. 1, అరుపులతో. 2, గుంపుగా ఎగిరి చుట్టూ తిరిగే విధంగా. 3, కూర్చునే దిశతో. 4, సమయంతో, అంటే మార్నింగ్ అయితే పాజిటివ్, ఈవినింగ్ అయితే అలర్ట్‌గా ఉండమని. 4, కాకి అరుపు మన భావాలతో లింకు. ఉదాహరణకు మీరు మెంటల్ ప్రెషర్‌లో ఉన్నప్పుడు కాకి సడెన్‌గా దగ్గరకు వస్తుంది. ఎందుకు? ఎందుకంటే మనం రిలీజ్ చేసే chemical waves, pheromones plus vibrations దానికి స్పష్టంగా తెలుస్తాయి కాబట్టి అది దగ్గరగా వస్తాయి. పార్ట్ 5, స్పిరిచువల్ రహస్యాలు, పురాణాలు చెప్పే సత్యాలు. 1, గరుడ పురాణం. కాకులు పితృదేవతల సమాచారాన్ని కన్వే చేస్తాయని చెప్తుంది. 2, శకున శాస్త్రం. కాకి ప్రవర్తన ఆధారంగా ముందుగా జరిగే సంఘటనలను అంచనా వేసే సిస్టమ్ ఉంది. 3, కాకి శరీరం ఎందుకు నల్లగా ఉంది? నలుపు రంగు నెగెటివ్ ఎనర్జీ అబ్జార్ప్షన్‌కి ప్రత్యక్ష సూచిక. అంటే అది చెడు శక్తిని న్యూట్రలైజ్ చేస్తుంది. 4, కాకి మరియు మన కర్మ. మీరు మంచి వైబ్రేషన్‌తో ఉన్నప్పుడు కాకులు శాంతంగా ఉంటాయి. నెగెటివ్ థాట్స్‌తో ఉన్నప్పుడు అవి రెస్ట్‌లెస్‌గా మన చుట్టూ తిరుగుతాయి. పార్ట్ 6, కాకి తెలివితేటల్ని నిరూపించే నిజ జీవిత ఉదాహరణలు. 1, కాకి గ్లాస్ బాటిల్లో నీరు తక్కువగా ఉంటే రాళ్ళు వేసి నీటిని పైకి తెచ్చిన వీడియో. 2, కాకి ట్రాఫిక్‌లో వెయిటింగ్ చేసి సిగ్నల్స్ చూసి రోడ్డు దాటడం. 3, కాకి కాయిన్స్ దాచిపెట్టి తనకు నచ్చిన వ్యక్తికి ఇవ్వడం. 4, ఎవరైనా హాని చేసిన వ్యక్తిని 7 సంవత్సరాల తర్వాత గుర్తించిన సంఘటనలు. 5, మరణం సమీపిస్తే కాకులు అన్‌యూజువల్‌గా గుంపుగా రావడం.
పార్ట్ 7. కాకి మన జీవితానికి ఇచ్చే 7 లైఫ్ లెసన్స్. 1, అలర్ట్గా ఉండాలి అని. 2, ఫ్యామిలీతో కలిసి జీవించాలి అని. 3, సమస్యలకు టూల్స్ తయారు చేసుకొని ఉండాలి అని. 4, జ్ఞాపక శక్తిని షార్పెన్ చేసుకోవాలి అని. 5, ఎనర్జీ సిగ్నల్స్ని గమనించడం. 6, ముందుగా డేంజర్ని గుర్తించడం. 7, ఏ సమస్యనైనా తెలివితో హ్యాండిల్ చేయాలి అని. Part 8, final message. కాకి ఒక సాధారణ పక్షి కాదు. అది ప్రకృతి యొక్క సైలెంట్ ప్రొటెక్టర్. మనిషి చూడని ఎనర్జీని అది చూస్తుంది. మనిషికి తెలియని వైబ్రేషన్స్ని అది అర్థం చేసుకుంటుంది. మనిషి చెప్పకుండానే ప్రమాదాలను ముందుగానే తెలుసుకుంటుంది. ఇది శకునం కాదు. అది ప్రకృతి గమనిక. సైన్సు దాని తెలివిపై ఆశ్చర్యపోతుంది. స్పిరిచువల్ ప్రపంచం దాని శక్తిపై ఆశ్చర్యపోతుంది. అందుకే కాకిని గౌరవించండి. ప్రతిసారి అది మీ ఇంటి వద్దకు వస్తే అది ఏదో ఒక సందేశం తీసుకువస్తుంది.
Thank you. Like and subscribe my channel.